Audio Jungle. Audio Jungle.
Mahabubnagar first అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని సెట్విన్ కూడా ఇది ఫస్ట్ కార్యక్రమం. అదే మాదిరిగా నేను మంత్రి అయిన తర్వాత కూడా మిగతా 3-4 చోట్ల కార్యక్రమాలు ఉండే, ఎందుకో అది తప్పిపోయినాయి. ఫస్ట్ కార్యక్రమం కూడా నేను ఇక్కడ రావడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది. మరి నవరత్నాల పేరు మీద మా సోదరుడు అది టైలరింగ్ కానివ్వండి, కంప్యూటర్ కోర్స్ కానివ్వండి, బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, అండ్ మగ్గాల కోర్స్ అని కొత్తగా అంటా ఉన్నారు. ఇతరత్ర ఒక 5,000 మందికి ఒక అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో తీసుకున్న కార్యక్రమం. మీ సమయాన్ని ఎక్కువ తీసుకోనమ్మా, ఇప్పటికి చాలా లేట్ అయింది, 2 నిమిషాలు మాట్లాడతా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. భగవంతుడు అందరికీ అవకాశాలు ఇస్తున్నప్పుడు పనిచేసే తత్వాన్ని కూడా ఇచ్చి మరుస్తాడు. ఆ అవకాశం వచ్చినప్పుడు అహర్నిశలు పనిచేసి ఆ సమయంలో మనమేమైనా చేయగలిగిన సమాజానికి అనేటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు పోయేటువంటి ఆ సన్నివేశాన్ని, ఆ సందర్భాన్ని మనం మన లోపల ఆలింగనం చేసుకొని చేస్తే తర్వాతి తరాలు కొంత గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈ సెట్విన్లో ఈ తీసుకున్న కార్యక్రమం ట్రైనింగ్ ఒక 1000 మందికి ఇప్పటిదాకా ఇచ్చారు. 1000 మంది ఇక్కడ కూర్చున్నారు. ఇంతకంటే ముఖ్యమైన మాట ఇంకొకటి చెప్తా. ఒక కొద్ది రోజుల క్రితం 10th class exams నడుస్తూ ఉండే, ఒక 2 నెలల ముందర మేమంతా కూర్చొని ఒకసారి మాట్లాడుతూ ఉంటే శ్రీహరి ఈ విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్న డిజిటలైజ్డ్ 2D 3D animations ద్వారా పిల్లలకు బుక్స్ ఇట్లా ప్రింట్ చేస్తున్నాం, చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పిన మరుక్షణమే నిజంగా కూడా నేను నా నియోజకవర్గం, అప్పుడు నేను ఎమ్మెల్యేని మాత్రమే, నిజంగా కూడా నా నియోజకవర్గ 10th class పిల్లలకి ఇంతకంటే ఇంకేమి ఇవ్వగలుగుతా అని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ స్కీమ్ కాదు అది, ఆ రోజు కాదు ఈ రోజు కూడా కాదు. ప్రతి ఒక్కరు ఇంత ఖర్చు ఎంతన్నా ఖర్చు కానైనా ఖచ్చితంగా నా పిల్లలకు నేను ఇవ్వగలిగేటువంటి ఒక మంచి అవకాశం నేను ఎట్లా పొడగొట్టుకుంటా అని చెప్పేసి మక్తల్ నియోజకవర్గంలో 3718 మంది పిల్లలకు, అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక డిజిటలైజ్డ్ యానిమేషన్ 2D 3D బుక్స్ని నిజంగా కూడా అన్నగారి మార్గదర్శకం ద్వారా నేను కూడా ప్రింట్ చేయించి ప్రతి మండలంలో ఒక స్క్రీన్స్ పెట్టించి ఎట్లా చదవాలని చూపిస్తే 62% ఉన్నటువంటి మా మక్తల్ నియోజకవర్గ అమ్మాయిలు అబ్బాయిలు 10th class ఉత్తీర్ణత గర్వంగా చెప్పుకుంటున్నా 100% అందరూ కూడా పాస్ అయినన్న మాట వరకు గుర్తు చేస్తా ఉన్నా. That credit goes to NM Srinanna. ఆ రోజు నాకు ఆలోచన లేదు, కానీ ఆ చూపించిన బాట చాలా మంచిగా నచ్చింది. ఆ నచ్చిన మరుక్షణమే వెనుక ముందు చూసుకోకుండా జేబుకి డబ్బు పెట్టేసేసి బుక్స్ తీసుకొచ్చి ప్రతి మండలం తిరిగి ప్రతి పిల్ల, ఈరోజు నా దగ్గర 3500 మంది అమ్మాయిలు అబ్బాయిలు వారి కుటుంబ సభ్యులు ఏడ కనపడ్డా కూడా వాళ్ళ ముఖాల్లో బుక్ ఇచ్చినటువంటి సంతోషాన్ని చూస్తూ ఉంటే నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. అదే మాదిరిగా సెట్విన్లో 1000 మంది నా సోదరి మనందరూ కూడా ట్రెండ్ అయ్యి జీవితం అంతా డిపెండెంట్గా కాకుండా ఇండిపెండెంట్గా మీ సొంత ఆలోచనతో బతికేటువంటి విధానానికి దారి చూపించిన మా సీనన్నకు మరొక్కసారి సెట్విన్కి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఈ వేదిక ద్వారా ఒక మాట మాత్రం మాటిస్తా ఉన్నా. ప్రతిసారి కూర్చున్నప్పుడు కొంత సంతోషం అనిపించిన సీనన్న మహబూబ్నగర్ ఫస్ట్ కాదన్న, దాని మీద కొద్దిగా 3 అక్షరాలు రాయాలి మీరు. ఉమ్మడి పాలమూరు జిల్లా ఫస్ట్ అని రాయనా, ఎందుకంటే మేము ఇంకా 13 మంది మీతో పాటు నడుస్తాం. అందరం కూడా 13 మంది నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రతి ఎమ్మెల్యేని నేను స్వయంగా తట్టుతా, లేపుతా, అన్న ఈ విధంగా చేద్దాం మనం కూడా అని చెప్పి చూపిస్తా. ఎందుకంటే నేను ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందు పైలట్గా ప్రోగ్రాం కింద మహబూబ్నగర్లో చూసి దీన్ని మొత్తంగా స్టడీ చేస్తా. దీన్ని ఉమ్మడి పాలమూరు జిల్లా అంతా విస్తరింపజేసి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా నా ఏ చెల్లి కూడా ఇంటి వాళ్ళ మీద కానీ భర్త మీద కానీ డిపెండెంట్ కాకుండా ఇండిపెండెంట్గా ఆలోచన చేసే శక్తిని ఇచ్చేంత వరకు ఖచ్చితంగా పోరాటం చేద్దామనేటువంటి ఆలోచనతో ముందుకు పోతా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు చెప్పారు. నేను సీనన్న కన్నా, సీనన్న నువ్వు గింతసేపు మాట్లాడితే నేను మాట్లాడనీకి ఏముంటుంది అని చెప్పి చెప్పిన, మొత్తం నీవే మాట్లాడిస్తే నేనే మాట్లాడతానా? కానీ ఒక్క మాట సీనన్న మాట్లాడినా మేము మాట్లాడినా వేదిక మీద పెద్ద మనుషులు ఎవరు మాట్లాడినా కూడా ఒకటే ఒకరు కోరుకుంటున్నాం, మా గౌరవం అంతా మీ చేతుల్నే. మీరు ఎప్పటివరకైతే గౌరవంగా బతకలేరో, మీరు తలెత్తుకొని బతికేటువంటి స్థాయికి ఎదగరో అప్పటిదాకా మా గౌరవం ఉంటలేదన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. మీరు గౌరవంగా బతికినప్పుడే మేము కూడా తెల్లబట్టలు వేసుకొని ఎంత తిరలాడినా కూడా ఉపయోగం ఉండదు. మా ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా నేను ఇప్పటిదాకా దగ్గర 30 సంవత్సరాలకైతే రాజకీయాలు ఉన్న ఇంటి బాధ్యతలంతా కూడా నా భార్య లలితనే మోస్తూ ఉంది. పిల్లల చదువు కానీ, మంచి కానీ, చెడు కానీ, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరింపు కానీ ఇవన్నీ కూడా ఆమెతోనే సాధ్యమైంది. ఆమె లేనిదే లేదు, శక్తి, స్త్రీ శక్తి లేనిదే ఎవరు కూడా ముందుకు పోలేరు. ఇది సృష్టి అన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని మరి ఆ భగవంతుడు శ్రీనన్నకి ఎట్లా ఇస్తారో, మరి పడుకున్నప్పుడు ఇస్తారా లేచినప్పుడు ఇస్తారో తెలియదు, కానీ ఈ ఆలోచన విధానాన్ని మనం మహబూబ్నగర్లో స్పార్క్ అయిన ఈ విషయాన్ని ఖచ్చితంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.